ఇహోషువా మొదటి అధ్యాయము ఇహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత ఇహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యహోషువకు ఇలాగు సెలవిచ్చను నా సేవకుడైన మోషే మృతి నొందెను కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరినూ ఈ యోర్దాను నది దాటి నేను ఇస్రాయేలీలకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యోఫ్రటీస్ నది వరకును ఇత్తీల దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడినూ నీ ఎదుట ఇండును నేను మోషేకు తోడై తోడయిండినట్లు నీకును తోడైండును నిన్ను విడువను నిన్ను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి ఎడముకు గాని తొలగకూడదు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త దివారాత్రము దాని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్దిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు నేను నీ కాగ్ని ఇచ్చి ఉన్నాను గదా నిబ్బరము కలిగి నుండుము దిగులు పడకుము జడియకుము నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన ఎహోవా నీకు తోడైయుండును కాగా యహోషవా ప్రజల నాయకులకు ఇలాగూ ఆజ్ఞాపించను మీరు పాళెంలోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి మీరు స్వాధీనపరుచుకున్నటుకు మీ దేవుడైన యహోవా మీకిచ్చుతున్న దేశమును స్వాధీనపరుచుకునబోవుటుకై మూడు దినములలోగా మీరు ఈ యోర్ధాను దాటవలెను గనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి మరియు రూబేనీయులకును గాదీయులకును మనశ్షే అర్ధగోత్రపు గోత్రపు వారికి యహోషవా ఆజ్ఞాపించెను ఆజ్ఞాపించను యహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకునడి ఎట్లనగా మీ దేవుడైన యహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు ఆయన ఈ దేశమును మీకిచ్చును మీ భార్యలను మీ పిల్లలను మీ ఆస్తియు యోర్దాను అవతల మోషే మీకిచ్చిన ఈ దేశమున నివసింపవలను గాని పరాక్రమవంతులను శూరులునైనా మీరందరూ యుద్ద సన్నద్దులై మీ సహోదరులకు ముందుగా నది దాటి యహోవా మీకు దయచేసినట్లు మీ సహోదరులకును విశ్రాంతి దయచేయు వరకు అనగా మీ దేవుడైన యహోవా వారికిచ్చు దేశమును స్వాధీనపరుచుకున్న వరకు మీరును సహాయం చేయవలను అప్పుడు తూర్పున యవర్దాను యువతల యహోవా సేవకుడైన మోషే మీకిచ్చిన మీ స్వాస్థ్యమైన దేశమునకు మీరు తిరిగి వచ్చి దాని స్వాధీనపరుచుకొందురు అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము నీవు ఎక్కడికి పంపుదువో అక్కడికి పోదుము మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము నీ దేవుడైన యహోవా మోషేకు తోడైండినట్లు నీకునూ నీ నీమీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయంలో నీ మాట వినని వారందరూ నొందుదురు నీవు నిబ్బరము కలిగి ధైర్యము యోహోషువకు ఉత్తరం ఉత్తరమిచ్చిరి